అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, అల్హమ్దులిల్లా, రేపు బక్రీద్ పండగ. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా త్యాగాలకు ప్రతీక అయిన బక్రీద్ పండ పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. రేపటి నుంచి నమాజ్ అయినప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఖుర్బానీ ఇవ్వడము, అదేవిధంగా ఖుర్బానీ ఇవ్వడానికి క- ఏదైతే స్లాటర్ హౌస్లు ఉంటాయో అక్కడికి వెళ్ళడం అంతా చేస్తారు. కొంతమంది ఎవరైతే పొట్టేళ్ళు లేదని ఇచ్చే వాళ్ళైతే తమ ఇళ్లలో ఇచ్చుకుంటారు. అయితే రేపటి నుంచి మూడు రోజుల పాటు ఏదైతే ఖుర్బానీ తతంగం జరుగుతుందో అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఇతరుల మనోభావాలకు విఘాతం కలగకుండా ప్రశాంతంగా శాంతియుతంగా ప్రతి ఒక్కరు కూడా ఖుర్బానీలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, అదేవిధంగా కొన్ని హిందూ సంఘాలకు చెందిన వ్యక్తులు ఎక్కడైనా ముస్లింలు ఏదైనా చిన్న తప్పు కానీ చేస్తే దాన్ని భూతద్దంలో చూపించి ముస్లింలను రోడ్డు మీదకి ఈడ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అదేవిధంగా ముస్లింలను రెచ్చగొట్టే విధంగా ముస్లింల మీద అన్యాయంగా ఏదైతే బక్రీద్ పండగ రాగానే ప్రతి ఒక్కరు కూడా గోవుల రక్షణ, గో సంరక్షణ, గోవుల కోసం మా ప్రాణాలు ఇచ్చేస్తాం, గోవులను కానీ ఎటువంటి జంతువులను కానీ వధ చేయకూడదు, వాటిని కొయ్యకూడదు అని చెప్పి రకరకాలుగా స్టేట్మెంట్లు ఇచ్చి మనకు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా గోవులను కొయ్యకూడదు. అదేవిధంగా ఏదైతే ఆవు ఇచ్చే ఆవులు ఉన్నాయో, ఏదైతే పాలు ఇచ్చే ఆవులు ఉన్నాయో వాటిని, అదేవిధంగా దూడల్ని ఎవ్వరు కూడా కొయ్యడానికి లేదు. కోస్తే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోబడుతుందన్న వాస్తవాన్ని ఏదైతే ఆ గోవులను ఆవులను కొయ్యకూడదని ఏదైతే ప్రభుత్వం జారీ చేసిన ఏదైతే ఉత్తర్వులు ఉన్నాయో అవన్నీ కూడా అన్ని మసీద్లలో అన్ని ఇమాములకు ప్రతి ఒక్కరికి కూడా ముస్లిం సంఘాలు కానివ్వండి, ముస్లిం పెద్దలు కానివ్వండి, మసీద్లలో ఉన్న ఇమాములు కానివ్వండి, వాళ్ళందరూ కూడా చేర్పించడం జరిగింది. అల్హమ్దులిల్లా, ఎక్కడ కూడా ఆవులను కానీ దూడలను కానీ కొయ్యరనే ఒక నమ్మకం అయితే నాకు ఏర్పడింది. అయితే నేను పవన్ కళ్యాణ్ గారికి కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నా. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఉప ముఖ్యమంత్రి. మీరు మీరు ఏదైతే ఆవుల గురించి చట్టం తీసుకొని రావాలా, ఆవులను కొయ్యడానికి లేదని చెప్పి మీరు చెప్తున్నారు కదా, మీ మాటతో మేము ఏకీభవిస్తున్నాం. నేనేదో వెటకారంగా మాట్లాడటం లేదు. మీరు ఒక ఉద్యమం చేయండి, ఆవును జాతీయ జంతువులాగా ప్రకటించి ఎక్కడ కూడా భారతదేశంలో ఆవులను కానీ దూడలను కానీ కోస్తే వాళ్ళ మీద ఏడు సంవత్సరాల కన్నా ఎక్కువ శిక్ష పడే సెక్షన్ ఏదైనా ఒక కొత్త చట్టాన్ని తీసుకొని వచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే హిందూ సోదరుల మనోభావాలు ఈ ఆవు అనే పదంతో మిళితమై ఉన్నాయి కాబట్టి ఆవును గోమాతలాగా పూజిస్తారు. గృహప్రవేశం చేయాలన్నా కానీ గోవును ముందు తీసుకొని వెళ్తారు. ఏదైనా షాపులో వెళ్ళాలన్నా కానీ గోవును ముందు తీసుకొని వెళ్తారు. ఏ శుభకార్యం జరగాలన్నా కానీ గోవుని తీసుకొని వెళ్తారు. అదేవిధంగా పెద్ద పెద్ద ఇళ్లలో పాత రోజుల్లో ఎవరైనా కానీ పెద్ద ఇల్లులు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒక ఆవును ఒక దూడను వాళ్ళ ఆ ఇంట్లో వాళ్ళు సాకుతుంటారు. ఎందుకంటే ఈ ఆవును దూడను కానీ పెట్ ఉంటే అక్కడ వాళ్ళ పంటల్లో కానీ వాళ్ళ ఆదాయంలో కానీ వాళ్ళ కుటుంబంలో కానీ ఎప్పుడు కూడా సుఖ సంతోషాలు ఉంటాయని చెప్పి ఆవు పేడతో కళ్ళాపు చల్లుకుంటారు. కొంతమంది మా హిందూ సోదరులు ఈ మధ్య మనం చూస్తున్నాము, యూట్యూబ్ యూనివర్సిటీకి చెందిన వాళ్ళు, అదేవిధంగా ఎవరైతే కట్టని హిందూవాదులు ఉన్నారో గోమూత్రాన్ని కూడా ఒక చుక్క కూడా కింద వదలకుండా గోవు మూత్రం చేసేటప్పుడు నోరు విప్పి చుక్క కింద పడకుండా తాగుతున్నారు. అటువంటి సెంటిమెంట్లను కాపాడాల్సిన బాధ్యత ఒక సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చిన మన పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఏదైతే ఆవు పేడ ఉందో దాన్ని కళ్ళకు అద్దుకొంత మీరు ఉంచుకుంటారు. అదేవిధంగా గోమూత్రం ఏదైతే ఉందో మీకు జలుబు చేసినప్పుడు దాన్ని మీరు సేవిస్తారు కదా, దీని మీద ఒక ప్రచారం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా గోవులను జాతీయ ఒక జంతువులాగా ప్రకటించి దాన్ని దాన్ని వధించడం కానీ దాన్ని కోయడం కానీ ఏం జరగకూడదని ప్రచారం చేద్దాం. ఎక్కడో మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద వెస్ట్ బెంగాల్లో ఎవరో ఒక యూట్యూబర్ యధవముండా కామెంట్ చేస్తే దాన్ని పోలీసులు అక్కడ ఉన్న చట్టం వాళ్ళని శిక్షిస్తే మీరు ఇక్కడ నుంచి మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని కూల్చేస్తాను, మమతా బెనర్జీని తీసుకొని పోయి జైల్లో వేసేస్తానని చెప్పి చెప్పినారు కదా. అంటే మొహమ్మద్ ప్రవక్త వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళ మీద మీకున్న ప్రేమ మీ గోవా మీద ఎందుకు లేదండి? వెళ్ళండి, గోవాకి వెళ్ళండి, కేరళకి వెళ్ళండి, కేరళలో పోయేసి అక్కడ తగు వేసుకోండి, కేరళ ముఖ్యమంత్రితో తగు వేసుకోండి, కేరళలో ఎవరు కూడా గోవులు కోయడానికి లేదని చెప్పి. అదేవిధంగా గోవాకి వెళ్ళి పాండిచేరికి వెళ్ళండి, గోవాకి వెళ్ళండి, కేంద్రపాలిత ప్రాంతాలు ఎక్కడెక్కడ అస్సాం, సిక్కిం అక్కడంతా వెళ్ళండి, మీరు పోయేసి ప్రచారం చేయండి. ఒక చైతన్య రథం మీ దగ్గర వా వారాహి వారాహి అని చెప్పే ఒక చైతన్య రథం ఉంది కదా, దాన్ని తీసుకోండి. ఎందుకంటే మీరు ఆంధ్ర రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి లాగుండి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న మానభంగాలు, ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న హత్యలు, ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల గురించి మీరు ఎక్కడ మాట్లాడటం లేదు. మీరు ఏం చేస్తున్నారంటే ఆంధ్ర రాష్ట్రంలో మీరు ఒక బీజం వేసినారు, మీరు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుతున్నారు కాబట్టి మీరు ఒక రాష్ట్రానికి నాయకుడు కాదు, మీరు మీరు దేశకే నేత, మీరు అంతర్జాతీయ నేత. మీకు చగువీరా ఆ టైపు, మీరు దలైలామా ఆ టైపు మీరు పెద్ద నాయకులు వెళ్ళిపోయారు. మీరు మీరు ఇంకా ఆంధ్ర గురించి మాట్లాడడానికి లేదు, ఆంధ్రాలో కూడా ఉండడానికి లేదు. మీరు మీరు ఏదైతే గోవులను రక్షించడానికి ఒక ప్రచారం చేయండి, ఆ ప్రచారంలో మీరు బయలుదేరి వెళ్ళిపోయాలా, మేము బయలుదేరేసి మొత్తం దేశం మొత్తం తిరగాల. ఏదైతే గోవులను వధిస్తున్నారో వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలి. కొంతమంది సోదరులు అయితే పొట్టేళ్ళు కూడా కోయడానికి లేదంటున్నారు. ప్రభుత్వాలే పాడి పరిశ్రమను పెట్టుండారు. పొట్టేళ్ల పెంపకానికి డబ్బులు ఇస్తున్నారు, పొట్టేలు కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తున్నారు. పొట్టేలు కొనుక్కొని పొట్టేళ్లను పెంచుకొని దాంతో వాళ్ళ సంతానాన్ని ఉత్పత్తి చేసి అవి బిడ్డలు పెట్టిన తర్వాత వాటిని అమ్ముకోవడానికి ప్రభుత్వం ఇస్తున్నారు. అసలు మీకు కన్ఫ్యూజన్లు వద్దు. నేను ఎవరైతే ఈ ఏదైతే ఇది పొట్టేళ్ళు కోయకూడదు, బక్రీద్ వచ్చినప్పుడే పాపం వీళ్ళకు పొట్టేళ్ల మీద ప్రేమ, కోళ్ల మీద ప్రేమ, మేకల మీద ప్రేమ, బర్రెల మీద ప్రేమ, ఆవుల మీద ప్రేమ, దూడల మీద ప్రేమ, ఒంటెల మీద ప్రేమ, రకరకాల ఏదైతే జంతువులు ఉన్నాయో వీటన్నిటి మీద ప్రేమ బక్రీద్ పండగ ఉండే మూడు రోజులే, దాని తర్వాత మొత్తం మర్చిపోతారు. నేను ఎందుకు చెప్తున్నానంటే హిందూ సోదరులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. హిందూ సోదరులారా, ఎక్కడైనా తిరునాళ్ళు జరుగుతాయి. ఇప్పుడు పోలేరమ్మ జాతర జరుగుతుంది వెంకటగిరిలో, కొన్ని వేల పొట్టేళ్లను కొన్ని వేల బర్రెలను అక్కడ నరికేస్తారు, బలి ఇస్తారు, అమ్మగారికి బలిస్తారు అనమాట. అలాగే గ్రామ దేవతలకు సంబంధించిన తిరునాళ్ళు గిర్నాళ్ళు జరిగినప్పుడు రకరకాల వీడియోస్ వస్తున్నాయి. నోట్తో మేకల గొంతును కొరికేసి ఆ రక్తం తాగేస్తున్నారు. కొన్ని దగ్గరలో అయితే బర్రెలకు ఆవులకు తీసుకొని తల్వాళ్లతో తలను నరికేస్తున్నారు. వీటన్నిటి మీద నిషేధం ప్రకటిద్దాం. వద్దు, ఏం వద్దు, ఎవ్వరు కూడా ఏ జంతువును కూడా వధించడానికి లేదు, పెట్టేద్దాము. అదేవిధంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మాంసాహారం తినడానికి లేదు, మొత్తం శాకాహారులు అని చెప్పి పెట్టేద్దాము. ఇంకొకటి చెప్తున్నా, ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, ఏదైతే అల్ కబీర్ సంస్థ ఉందో దాన్ని బ్యాన్ చేయించండి. మీ మాట వింటారు కదా, ప్రధానమంత్రి మీ మాట వింటారు, కేంద్ర ప్రభుత్వం మీరు ఏం చెప్తే అది వింటారు కదా. అల్ కబీర్ను బ్యాన్ చేయించేసి దాన్ని స్వాధీనం చేసుకోండి. బుల్డోజర్ తీసుకొని పోయి బుల్డోజర్తో ఆ ఫ్యాక్టరీ మొత్తం పగలగొట్టేయండి. మేము మీకు సహకారం అందిస్తాము, షబాష్ పవన్ కళ్యాణ్ అని చెప్తాము. మీరు ముస్లింలను టార్గెట్ చేసి మాట్లాడడము, ముస్లింలు ఎవ్వరు కూడా అమాయకులు ఎవరు లేరు. ముస్లింలలో ప్రతి ఒక్కరిలో మానవత్వం ఉంది. ఆల్రెడీ మా ముస్లింలకు మేము చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే డిసైడ్ అయిపోయి ఉన్నారు. హిందూ సోదరుల మనోభావాలను మనం ఎందుకు కించపరచాలా? మనం ఏదో పుణ్యం కోసం చేసుకునే కార్యక్రమాన్ని వేరే సోదరులు దాన్ని వేరే విధంగా అనుకొని వాళ్లకు మాకు మనస్పర్ధలు వస్తే అల్లా కూడా సంతోషించడు. అటువంటి ఒకళ్ళకు వ్యతిరేకిస్తూ ఒకళ్ళకు బాధ పెడుతూ మనం ఏ కార్యక్రమం చేసినా కానీ దాంట్లో పుణ్యం రాదనే భావన ముస్లిం సోదరులలో వచ్చేసింది. ముస్లిం సోదరులే స్వతహాగా అయ్యా మేము ఆవులు దూడలు మనం వద్దులయ్యా వేరే ఏదైనా కోసుకుందామనే మైండ్ సెట్ని ముస్లిం సోదరులు తయారు చేసుకుని ఉన్నారు. మీరు వచ్చి మేము ఏదో చేసేస్తాం చించేస్తామని చెప్పి చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మీ దగ్గర చెప్పించుకునే పరిస్థితుల్లో మేము లేము. నిజంగా మీకు గోవుల మీద ప్రేమ కానీ ఉంటే గోవులను జాతీయ ఏదైతే నేషనల్ యానిమల్ లాగా దాన్ని డిక్లేర్ చేయించండి. అదేవిధంగా అల్ కబీర్ సంస్థ ఏదైతే ఉందో దాన్ని మూయించండి. అదేవిధంగా ఎక్కడ కూడా దేశంలో ఎటువంటి అసలు మొత్తం శాకాహార దేశం అని డి- డి- డిక్లేర్ చేయించేయండి, పార్లమెంట్లో ఒక తీర్మానం చేయించేయండి. ఇవన్నీ తిక్క తిక్క మాటలు మాట్లాడి హిందూ ముస్లింల మధ్య గొడవలు పెట్టే ప్రయత్నం దయచేసి ఎవరు చేసినా కానీ దాన్ని మేము సహించము. మా పండగలు మేము చేసుకుంటున్నాం, మా ఆచారాలు మాకున్నాయి. మీ పండగలు మీరు చేసుకుని మీ ఆచారాలు మీకుంటాయి. అంతేగాని బక్రీద్ వచ్చినప్పుడు మడుకు జంతువుల మీద ప్రేమ ఉన్నట్లు, జంతువులకు వీళ్ళు పుట్టినట్లు ఫీలింగ్లు వద్దు. ఇది కరెక్ట్ కాదు. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని చూస్తున్నారు. కాబట్టి ముస్లింలు బక్రీద్ సందర్భంగా ఇతరుల మనోభావాలను ఇబ్బంది కలగకుండా ఏదైతే పండగ ఎలా చేసుకోవాలో మాకు తెలుసు. మేము ఖచ్చితంగా ఆ విధంగా చేసుకుంటాము. ఒకరి చేత మాట వినిపించుకునే పరిస్థితిలో ముస్లింలు లేరు. ఈ దేశంలో జరుగుతున్న పరిణామాలన్నీ మాకు తెలుసు. కాబట్టి వీలైన కాడికి సెవెన్ పర్సెంట్ అని నేను చెప్పను, కానీ ninety nine point nine percent ఎవ్వరు కూడా పాలిచ్చే ఆవులను కానీ దూడల్ని కానీ మా ముస్లింలు కొయ్యరనే పూర్తి నమ్మకం, విశ్వాసం మాకుంది. అస్సలం అలైకుం.